తొమ్మిదవ మేటు శరణ పునయ్యప్ప స్వామి శరణం. పదమూడవ మేటు పద్నాలుగవ మేటు పదిహేనవ మేటు శరణ పునయ్యప్ప స్వామి శరణం. పదహారవ మేటు పదిహేనవ మేటు పదునెట్టాపడి శరణ పునయ్యప్ప స్వామి శరణం. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప స్వామియప్ప శరణమప్ప బంధుమప్ప సర్వమప్ప స్వామి తిలకతో ఓం విల్లాలి వీరనే ఓం విల్లాలి వీరనే రాజాది రాజనే ముగ్గురన్నదమ్ములట ముగ్గురన్నదమ్ములట వీరాది వీరులట స్వామియప్ప శరణమప్ప స్వామియే. శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీష మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం స్వామి.
శరణమయ్యప్ప.
కర్పూర పరిమళాభిషేక ప్రియనే ఓం కర్పూర జ్యోతియే దివ్య మకర జ్యోతియే ఓం జ్యోతి స్వరూపనే స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం సుప్రసాదనిరుతం శాస్తారం ప్రణమామ్యం.
స్వామియే శరణమయ్యప్ప.
ఆత్మమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టపరాధారం శాస్తారం ప్రణమామ్యం. పాండేశ వంశతిలకం కేరళీకేలి విగ్రహం ఆర్తత్రాణవరం దేవం శాస్తారం ప్రణమామ్యం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతస్య నిత్యం స్తోత్రం పఠే నర తస్య ప్రసన్నో భగవాన్ శాస్తావ శ్రీమానసే.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
శబరి పర్వతే పూజితం శాంతమాన సంసితం భక్తౌఘ పాపంతారం అయ్యప్పం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
ఓం ధాతా పురస్తాచ్చ ముదాచ హారా చక్ర ప్రవిద్వాన్ ప్రతిష్టతత్రః త్వమేవం విద్వాన్ అమృతయ భవతి నాన్య పంథా అయనాయ విద్యతే. ఓం రాజాదిరాజాయ ప్రహస్య సాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్రో నమః. అంతఃశరది భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం యనస్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిం త్వం తదాపా అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి. ఓం వాగ్దేవై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి. ఓం భూతనాథాయ విద్మహే పుత్రాయ ధీమహి. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయ ఏషా సార్వభౌమ సర్వాయుషాన్ ఆంధాదా పరార్ధాత్ పృథివ్యై సమంతపర్యంతాయ ఏకరాళితి. తదప్యేషో శ్లోకో భిగీతో మరుత పరివేష్టారో మరుతస్యావదింగహే. ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో భూతనాథ ప్రచోదయాత్. ఇది దివ్య వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష హరిహరాత్మజ. ఇది ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించే హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప.
మెల్ల మెల్ల వేసండి వేసండి మీద మీద పడకురి స్వామి. ఏంటి స్వామి? స్వామి శరణం. నిజామాబాద్ గురుస్వామి. మా ఈ స్వామిని ముద్దుగా అందరు జుట్టు స్వామి అని పిలుస్తారు స్వామి. హైదరాబాద్ స్వామిది జుట్టు స్వామి అని పిలుస్తారు స్వామి. అందరూ ఆరతి తీసుకోండి, అందరూ దూరం నుంచి దర్శనం చేసుకోండి. జ్యోతి ఈ స్వామి గౌలిగూడ సంత స్వామి. స్వామి మంచి పాటలు పాడతాడు స్వామి. మా గురుస్వామి గురు వినయ గురుస్వామి. మా విఠల్ స్వామి మాజీ ఆలయ అధ్యక్షుడు బాన్సువాడ.
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ
పాదయాత్రలో ఈ విధంగా పక్ష పరమాన్నాలు స్వామి. కన్యస్వామి సేవ మామూలు సేవ కాదు స్వామి.
హరి గోవింద గోకులనందన గోవింద
స్వామి చాలా సేవ చేసుకుంటుంది. ఈ బకెట్ బకెట్ కూడా లేపి అందులో అందరికి సేవ చేసుకుంటుంది స్వామి.
కులనందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలండైక శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నందనందన
ఈ స్వామి వంట మాస్టర్ స్వామి.
నవనిత చోర గోవింద
ఇది మా పాదయాత్ర బులోరా.
గోవింద పాప విమోచన గోవింద గోవింద
మా గురుస్వామి బషీరాబాద్ గురుస్వామి స్వామి.
నందన గోవింద గోవింద హరి గోవింద
స్వామి కలకల్ గురుస్వామి, కాటేగాన్ కాటేగాన్ గురుస్వామి స్వామి.
గోవింద దురిత నివారణ గోవింద శిష్ట
ఈ విధంగా సిస్టమేటిక్ ఉంటుంది స్వామి. సువర్ణభూమి మహాపాదయాత్రలో స్వాములు ఈ విధంగా లైన్గా వచ్చి భిక్ష స్వీకరిస్తారు స్వామి.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనలోల గోవర్ధనోద్ధార గోవింద
నిజామాబాద్ స్వామి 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 నిజామాబాద్. ఈ స్వామి బీబీ పాటిల్ ఫోటోగ్రాఫర్ స్వామి, అందరూ బీబీ పాటిల్ అని పిలుస్తారు.
దశరథ నందన దశముఖ మర్దన పక్షి వాహన పాండవ ప్రియ
మా అమ్మ స్వామి స్వామి ఎంతో సేవ చేసుకుంటాడు పాదయాత్ర స్వాములకు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.